ఒక ఉద్యోగం చేసే ఆడది ఎన్ని గంటలకు లేవాలి? 6 గంటలకు లేవాలి. ఇంకా కావాలంటే 5:30కే లేవాలి. 5:30కు లేచి వంట చేసుకొని, పిల్లలని లేపుకొని, పిల్లలకి తయారు చేసి, వాళ్ళకి టిఫిన్ తినిపించుకొని, భర్తకు బాక్స్ కట్టి అప్పుడు తను డ్యూటీకి పోవాలి. కానీ కొంతమంది ఆడోళ్ళకి సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఏది ఉండదు. నేను జాబ్ చేస్తున్నా కానీ పెద్ద గొప్పలు చెప్పుకొని తిరుగుతుంటారు కొంతమంది. కొంతమందిని అంటున్నానండి, అందరిని అంటలేదు. కొన్ని ఉన్నాయి దరిద్రపు ముండలు కొందరు ఉన్నారు, కానీ వాళ్ళకి చెప్తున్నాను. 8 గంటలకు లేచి ఎప్పుడు వంట చేస్తావు? ఎప్పుడు పిల్లల్ని తయారు చేసుకుంటావు? ఎప్పుడు తీసుకుపోతావు బడికి? కొంచెమన్నా తలకాయ పని చేస్తుందా మీకు? 6 గంటలకు కాదు, 5:30కి 5 గంటలకే లేచి వంట చేసుకోవాలి. అది సంసారం చేసే ఆడదాని లక్షణం. 8 గంటలకు చేసి దవదవ నీ మాటను వండుకొని బడికి పోతే మరి పిల్లల పరిస్థితి ఏంది? మరి పిల్లల్ని కూడా బడికి తీసుకుపోవాలి. నీకు జీతగాళ్ళు రా ఇంట్లో? అత్త మీద వేసిపోతే సిగ్గు సిగ్గు ఉండాలి. అత్త ఏమన్నా నీకు పని మనిషా? తెచ్చిన పైసలు ఏమో దాచుకుంటావు, పిల్లల్ని ఏమో అత్త మీద వేసిపోతే అత్త జీతం ఉందా నీకు పని చేసి పెడతానికి? వేస్ట్ ఉండలేక.